చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ అయితే నవీన ఈ రోజు మీ గురించి తెచ్చింది. ఇక్కడ వచ్చి మనకి మీరు ఒక చిన్న బడ్జెట్ తోటి కూడా 15 వెరైటీస్ పెట్టుకోవచ్చు. అవును, ఎందుకంటే స్టార్టింగ్ రేట్ వచ్చి కేవలం వచ్చి మనకి 99 రూపీస్ నుంచి స్టార్టింగ్. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అయితే ఈ రోజు మీకోసం తెచ్చాను. అది కూడా ఎక్కడి నుంచి? మన DK TEXTILE నుంచి. మన DK TEXTILE లో వచ్చి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా కస్టమర్స్ రిక్వైర్మెంట్ ని బట్టి రెడీ చేసిన కలెక్షన్స్, 2 పీస్ కలెక్షన్స్ వేటిగన్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి. ఇంకా కలర్ మ్యాచింగ్ గురించి మాట్లాడాలంటే లైట్ కలర్ చార్ట్ ఉంటది, అది కూడా సూపర్ కలెక్షన్స్. చాలా ట్రెండ్ లో నడిచే కలెక్షన్స్ వచ్చి ఇప్పుడు వచ్చి అవి మిర్రర్ వర్క్ లో అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ లో అయితే చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ అయితే నవీన ఈ రోజు మీ గురించి తెచ్చింది. మీ అందరికి తెలుసు DK TEXTILE లో అయితే ప్రతిరోజు మేము ముందటికైతే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటాను. బట్ ఈ రోజు స్పెషల్ ఏంటిదంటే టోటల్ ఏవైతే కలెక్షన్స్ నేను చూపిస్తున్నానో అవి వచ్చి మన వెటిగన్ ఫ్యాబ్రిక్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. సైజెస్ గురించి మాట్లాడాలంటే మన దగ్గర సైజెస్ వచ్చి మీకు మీ రిక్వైర్మెంట్ బట్టి కూడా తీసుకోవచ్చు, అలాంటి సైజెస్ అయితే ఉంటాయి. దీని ప్లాజో సైజ్ అయితే చూడండి, ఓపెన్ గేర తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ఇంకోటి వచ్చి చాలా మంది ఏదంటున్నారంటే కలర్ మ్యాచింగ్ వచ్చి ఎలా ఉంటుంది, కలర్ వచ్చి సేమ్ ఉంటాయి, సైజెస్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ గా ఈ టైప్ లో ఉంటాయి. మనకి ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే మీకు మన DK TEXTILE ని కంపల్సరీ విజిట్ కాండి. ఎందుకంటే కేవలం వచ్చి 4 4 పీసెస్ సెట్స్ ఉంటాయి. మీరు అదర్ కంపెనీలో అయితే చూడొచ్చు, చాలా మంది అయితే ఏం చేస్తారంటే 8 pieces set, 12 pieces set అలా ఉంటాయి. బట్ మన దగ్గర అలా కాదు, మన దగ్గర వచ్చి మనకి 4 4 పీసెస్ సెట్ ఉంటది. అది కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, అవి కూడా మన సౌత్ లో ట్రెండింగ్ లో నడిసే కలెక్షన్, ట్రెడిషనల్ లుక్ ఇచ్చే కలెక్షన్స్ అయితే మన దగ్గర నుంచి అయితే దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ కంపల్సరీ పెట్టుకొని. ఇంకోటి వచ్చి నెక్ కి ఏదైతే మిర్రర్ ఇచ్చారో అది వచ్చి ఒరిజినల్ మిర్రర్ ఉంటది. ఈ టైప్ లో వచ్చి 4 4 పీసెస్ సెట్ ఉంటది. బిజినెస్ ఒకవేళ వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళైతే మన DK TEXTILE best అని ఎందుకు అంటానంటే ఇక్కడ వచ్చి మనకి మీరు ఒక చిన్న బడ్జెట్ తోటి కూడా 15 వెరైటీస్ పెట్టుకోవచ్చు. అవును, ఎందుకంటే స్టార్టింగ్ రేట్ వచ్చి కేవలం వచ్చి మనకి 99 రూపీస్ నుంచి స్టార్టింగ్, అంత తిరిగి 900 వరకే ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ 3 పీసెస్ సెట్స్ కూడా ఉంటాయి, అనార్కలి డ్రెస్సెస్ కూడా ఉంటాయి, ఈ టైప్ లో డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర అయితే వేటిగన్ ఫ్యాబ్రిక్ లో వచ్చి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ టైప్ లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి వచ్చి ఈ టైప్ లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి కాటన్ సెట్స్ ఏవైతే ఉంటాయో కాటన్ సెట్స్ చాలా మీరు చూడవచ్చు. చాలా వరకు అయితే కాటన్ సెట్స్ వచ్చి వాష్ చేశాక మనకి థిక్నెస్ అని వస్తుంది, కొన్నిట్లలో కలర్ వెళ్తుంటాయి. అలా లో రేంజ్ బడ్జెట్ లో తక్కువ క్వాలిటీ పర్చేసింగ్ చేసే బదులు మన DK TEXTILE తోటి విజిట్ అయ్యి ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకోండి. మీ స్టోర్ లో పెట్టగానే సేల్ అవుతాయి. ఇంకోటి వచ్చి బెస్ట్ కంపెనీ, అది కూడా చూసింది చూసినట్టు మీ స్టోర్ కి పంపించే కంపెనీ అది వచ్చి మన DK TEXTILE అండి. ఇంకోటి వచ్చి సిఓడి ఆప్షన్ ఉంది. 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ మన DK TEXTILE. DK TEXTILE కి ఎవరైతే కనెక్ట్ కావాలంటే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేయండి. సూరత్ వచ్చారనుకో విజిట్ కంపల్సరీ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అస్సలు మిస్ కాకుండా ఉంటారు. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో మీకు కలుస్తాను. అవి కూడా సరికొత్త డిజైన్స్ తోటి మీ షాప్ ని గ్రోత్ చేసే బాధ్యత మాది అని చెప్పే కంపెనీ మన DK TEXTILE. అంతవరకు నమస్కారం.